యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గోండాల మండల కేంద్రంలో telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వీరితో పాటు యాదాద్రి భువనగిరి జిల్లా collector Hanumantharao, additional collector Veerareddy, R D O Krishna Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన నిర్వహించి భూభారతి చట్టం పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ధరణి వల్ల రైతులు, భూ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతితో సులభంగా పరిష్కారం అవుతుందన్నారు. ధరణి రిజిస్ట్రేషన్లో పొరపాటు జరిగినా సరిదిద్దుకునే అవకాశం ఉండేది కాదని, రైతులు, పేదలు కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చేదని అన్నారు. ధరణి అన్నదమ్ములు, కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు పెట్టిందని విమర్శించారు. ప్రభుత్వం తెచ్చిన కొత్త చట్టం మొత్తం పారదర్శకంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా congress అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి, ఆలేరు బ్లాక్ congress పార్టీ అధ్యక్షుడు వీరవసరపు యాదగిరి గౌడ్, మండల congress పార్టీ అధ్యక్షుడు ఏలూరు రామరెడ్డి, ఎంపీడీఓ దేవేందర్రావు, డిప్యూటీ తహసీల్దార్ నీలిమ, మాజీ ఎంపీపీ ద్యాప కృష్ణారెడ్డి, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అంబవాడ రత్నగిరి.
జిల్లా ఏప్రిల్ పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట, మా పీడితులకు తాడితులకు పండుగ రోజంట.
అందు ముందుగా నిన్ను వెలసి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురవంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురవంగ.
మీరు కొత్త కాబట్టి నేను చెప్పాలి తప్పదు. సెక్షన్ వన్ ఏం చెప్తుంది అంటే ఎప్పుడైనా సరే ఈ చట్టం ఎక్కడ వర్తిస్తుంది, ఏం వర్తిస్తుంది, telangana ప్రాంతంలో వర్తిస్తుంది అనేది సెక్షన్ వన్ చెప్తుంది. సెక్షన్ టూ ఏం చెప్తుంది అంటే నిర్వచనాలు చెప్తుంది. నిర్వచనాలు కూడా ప్రతి పదాన్ని నిర్వచించారు. దాదాపుగా నలభై ఏడు నిర్వచనాలు ఉన్నాయి దాంట్లో.
ఆ నిర్వచనాల్లో పట్టాదారు అంటే ఎవరు, కబ్జాదారు అంటే ఎవరు, యజమాని అంటే ఎవరు, ఈ మూడు మేజర్ మా అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు. యజమాని అంటే పట్టా రికార్డులలో ఉండాలా, కబ్జా మీద ఉండాలా, ఆయన యజమాని, ఆయనకి పాస్బుక్ ఇవ్వాలి. యాక్చువల్గా ఇప్పటిదాకా జరిగింది ఏంటంటే పాస్ పుస్తకం వచ్చిన వాళ్ళే ఆ రికార్డులలో పేరున్న వాళ్ళకే పాస్బుక్ వచ్చింది, కబ్జాలో వేరే ఉన్నారు, ఇదే లొల్లులని పంచాయతీలని ఇవే పిటిషన్లు అన్నీ ఇవే. ఇక మనకి మౌకా మీద ఉంటాడు, ఆయనకి పాస్బుక్ రాదు, ఆయన మౌకాదారు, ఆక్యుపయర్, కబ్జాదారు అంటాం. ఈ మూడు మనకి telangana లో అత్యంత ముఖ్యమైన డెఫినేషన్స్, నలభై ఏడు నిర్వచనాలు ఉన్నాయి. తర్వాత మూడో సెక్షన్ ఏమో మీకు ఆబాది గురించి, గ్రామకంఠం గురించి. ఈ చట్టంలో ప్రత్యేకత ఏంటంటే ఒక అగ్రికల్చర్ ల్యాండ్స్కే కాదు, వ్యవసాయేతర భూములకు కూడా, ఇండ్లకు కూడా త్వరలో మీకు పాస్బుక్ వస్తుంది. ఇండ్లకు కూడా ఇంతకుముందు ఇండ్ల వరకు ఏంది మీకు పంచాయతీ కట్టిన రసీదు తప్పితే మీకు జాడలేదు, ఏం లేదు. ఆ గ్రామ పంచాయతీలో కూడా ఏం రాస్తారు మీకు తెలుసో తెలియదో కానీ ఆ ఇంటి మందం రాస్తారు, పెరడు ఉండదు, ఖాళీ స్థలం ఉండనే ఉండదు. దాంట్లో ఇరవై బై ఇరవై నాలుగు వందల గజాలు లేకపోతే నాలుగు వందలు ఎస్ఎఫ్టీ కథం. ఇక ఇంటి ముందు పెరడు ఉంది, గొడ్డు కట్టేసుకుంటున్నాం, అవి కట్టేసుకుంటున్నాం, దాని కథ ఉంది, కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాం, దాని ఊసే ఉండదు. ఇక ఇప్పుడు దాంట్లో మొత్తం కూడా ఇదంతా చేసి రానున్న రోజుల్లో, ఇప్పటికిప్పుడు కాదు కానీ దానికి కూడా మీకు ఒక రకమైనటువంటి పాస్బుక్ మీ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించి కూడా, మీ ఇంటికి సంబంధించి కూడా వేరే కలర్ పెట్టి ప్రభుత్వం త్వరలో తీసుకురానుంది. అదేవిధంగా మనకి ఈ నాలుగో సెక్షన్, సెక్షన్ ఫోర్ ఏం
ధరలో లోపాలున్నాయి. వీటిని గమనించినటువంటి ఏదైతే ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు ఏ గ్రామం పోయినా రైతన్నలు మొరపెట్టుకురు, బిడ్డ మా భూములు మొత్తం మా పేరు మీద లేవు, మా భూ సమస్యలు ఉన్నాయి, మా భూములకు శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షుడు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మాట ఇచ్చిండు, మీరందరూ ప్రజాపాలన ఈ ప్రభుత్వం తీసుకురండి, ఏదైతే రైతుకు శాపంగా ఉన్నటువంటి ఈ ధరణిని బంగాళాఖాతంలో కలిపి మీ అందరికీ రైతు చుట్టంగా ఉండే భూభారతిని తీసుకొస్తా చెప్పి ఆ రోజు మాట ఇచ్చి ఏ రైతుకి ఇబ్బంది పడుతూ మంచి నిపుణులతోటి పెద్దలతోటి ఆలోచన చేసి ఈ పద్నాలుగు పదిహేను నెలలు ఏ రైతుకు ఇబ్బంది కావద్దని చెప్పి ఒక మంచి చట్టాన్ని తెచ్చి భూభారతిని ఈరోజు మనకందరికీ ఇంప్లిమెంట్ చేస్తుండు. మరి ఇంప్లిమెంట్ చేసినాక దీని మీద ఎందుకు ఇవాళ మీటింగ్ అనుకోవచ్చు. దీని గురించి మీకు అవగాహన చేసి ఇంకా రైతులకు మేలైనటువంటి ఈ చట్టంలో ఉన్నటువంటి వివరాలన్నీ చెప్పి అవసరమైతే మీ ద్వారా కూడా కొన్ని సూచనలు చేసి అంచెలంచెలుగా ఈ చట్టాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి telangana రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు దిక్కుల తూర్పున ఒక మండలం, పడమట ఒక మండలం, దక్షిణం ఒక మండలం, ఉత్తరం ఒక మండలం. గతంలో వాళ్ళు ధరణి తెచ్చి రాత్రి రాత్రి మనం రుద్దితే ఇవన్నీ గొడవలు. కానీ అట్లా కాకుండా ఈ చట్టాన్ని నాలుగు మండలాలుగా పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని రైతుల సూచనలతోటి ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం. పెద్దలు చెప్పినట్టుగా దాంట్లో ఉన్నటువంటి అంశాలు, గతంలో చట్టాలంటే లాయర్లకో లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్లకో తెలిసేది. కానీ ఈరోజు చట్టాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రతి రైతుకు సులభతరంగా మీకు అర్థమయ్యే రీతిలో చేసేటువంటి చట్టమే ఈ భూభారతి చట్టం. మీరు భూముల వల్ల ఎన్నో సమస్యలు, నిజంగా నేను పొద్దున్న లేచి రాత్రి వరకు ఒక వంద మంది నా దగ్గరికి మన ఆఫీస్ కనుక వస్తే అందులో ఎనభై శాతం భూ తగాదాలు, భూ గొడవలే. నా భూమి ధరలు లేని, నా భూమి పిఓబీలు ఉందని వంద ఎకరాలు లేకపోతే యాభై ఎకరాలు ఉంటే ఒక్క రైతు పోయి కేసు వేస్తే ఆ భూమి మొత్తం పిఓబీలకు వెళ్ళిపోతుంది, అంటే ప్రైవేట్ లిస్టుకి వెళ్ళిపోతుంది. తప్పు చేసినోడు ఒకటైతే అనుభవించేది పది మంది. దానివల్ల మీకు లోన్, బ్యాంకులో లోన్ రాదు, రైతు భరోసా రాదు, ఇంకే విధమైన బ్యాంకు పెళ్లికో లేకపోతే దేనికో ఇల్లు కట్టుకుందాం, బిడ్డ పెళ్లి చేద్దాం అంటే అమ్మడానికి నీ భూమి మీద నీకే హక్కు లేకుండా అయింది. మరి తాత తండ్రి నుంచి వచ్చిన భూమి లేకపోతే కడుపు కట్టుకొని కాయ కష్టం చేసి ఓ ఎకరం ఉండాలి, రేపు పిల్లల భవిష్యత్తు కోసమని కొన్న భూముల మీద మనకు హక్కులు లేకపోతే మనం దేనికోసం? ఇలా మీరందరూ తెలుసు, కన్న పిల్లల కంటే భూమిని ఎక్కువ మనం ప్రేమ పడతాం, ఇష్టపడతాం, మనం అది చేసుకుంటాం.